మనము కూడా ఆ మార్గం గుండా వెళుతున్నప్పుడు మనకు ప్రభువు సాయం చేసి ఆదరించి మిక్కిలి నెమ్మది కలిగించిన. ఎన్నోసార్లు ప్రభు మనల్ని ఆదరించి మన కన్నీరు తుడిచి ధైర్యపరిచి ప్రోత్సహించి పురికొల్పి నడిపించినాడు. కనుక తిరిగి పడక మీద నుండి లేచి ముఖం కడుక్కొని శక్తి తెచ్చుకొని త్రాణ తెచ్చుకొని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని మనం అనేక బంధకాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కట్లలో ఉన్నప్పుడు, సంకెళ్లలో ఉన్నప్పుడు, విడిపించేవారు లేనప్పుడు అనాథులుగా విడిచిపెట్టలేదు, రోడ్లెమ్మడి వదిలేయలేదు, ఎక్కడ దూరాన పడేయలేదు. ఇప్పుడు మనల్ని ఏం చేశాడంటే ఆయన వాడు పడిన స్థితికి వచ్చి స్థానమునకు వచ్చి వాడిని చూచి లేవనెత్తి మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడై ఉన్నాడు. మళ్ళా చూద్దాం. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు కీర్తనీయుడు, ఉన్నతమైన వాడు, పూజార్హుడు, ఘనతకు పాత్రుడు, యోగ్యుడు. ఆ ప్రభువారు ఆరాధించటానికి అర్హుడు. సియోనులో ఆయన బహుకీర్తనీయుడని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. కారణం ఏంటంటే ఆయన గొప్పవాడు. The Lord is great, greatly to be praised. కనుక గొప్ప ప్రభువును ఆరాధించుట కొరకై హేతువులు అనేకం. మొదటిది కీర్తనలు పద్దెనిమిది యాభై, సామ్ ఎయిటీన్ వర్స్ ఫిఫ్టీ. పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ కీర్తన యాభై వచనం. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగజేయవాడవు, అభిషేకించిన దావీదునకు అతని సంతానమునకు నిత్యము కనికరము చూపువాడవు. కనుక ఆయన గొప్పవాడు. కారణం ఏంటంటే గొప్ప రక్షణ మనకు అనుగ్రహించినాడు, గ్రేట్ సాల్వేషన్. ఈ రక్షణ విలువ మనం భూమి మీద ఉన్నంత దాకా గ్రహించలేము. పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈ రక్షణ మహదైశ్వర్యము పాపులమైన మన పక్షాన్ని దేవుడు ఎలాగ చూపించినాడో గ్రహించవచ్చు. అందుకే ఇది గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ. యెషయా అన్నాడు ఎటర్నల్ సాల్వేషన్, నిత్య రక్షణ. హెబ్రీ పత్రికలో రాయబడింది, how can we escape if we neglect this great salvation. ఈ గొప్ప రక్షణ మనం నిర్లక్ష్య పెట్టిన యెడల ఎలాగో తప్పించుకుంటాం. గొప్ప పాపులం కనుక గొప్ప రక్షణ ఇచ్చినాడని కాదు, మహాపాపులమై పాతాళం వైపు పరుగులు తీస్తున్నప్పుడు గొప్ప దేవుడు మన కొరకై సిలువలో గొప్ప క్రయాన్ని చెల్లించిన, గ్రేట్ ప్రైస్, గొప్ప కార్యమును చేసినాడు, గ్రేట్ వర్క్, గొప్ప సమర్పణ చేసినాడు, గ్రేట్ సాక్రిఫైస్. ఆయన చేసినవన్నీ గొప్పవే, ఎందుకంటే ఆయన గొప్పవాడు గనుక. పాపంలో నుండి పాతాళం వైపు వెళ్లకుండా ఆ శిలువ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి రక్షించి మనము రక్షణలో ఎదుగునట్లుగా సంఘము, సహవాసం, వాక్యం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన మనకు అనుగ్రహించిన కనుక గొప్ప రక్షణ అనుగ్రహించిన రక్షకుడు ఆయన. కొత్త నిబంధనలో మొదటి పుస్తకం మొదటి పేజీ తెరిస్తేనే మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో తన ప్రజలను ఆయన పాప వారి పాపంలో నుండి ఆయనే, ఆయన కూడా కాదు, కూడా అంటే మిగతా వాళ్ళు ఉన్నారు అని అర్థం. ఆయనే అంటే ఆయన ఒక్కడే, ఇంకెవరు మన పాపం నుండి మనలను రక్షించేవారు లేరు. యేసునాథుడు మన పాపములన్నిటికీ సిలువలో రక్తం చిందించి పరిహారం చేసిన కనుక గొప్ప రక్షణ కలుగజేసిన ప్రభువు మన కొరకై గొప్పవాడు. రెండవది కీర్తనలు అరవై ఎనిమిది పదకొండు, Psalm sixty eight verse eleven. అరవై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనం. గొప్ప సైన్యము, గ్రేట్ ఆర్మీ, గ్రేట్ కంపెనీ. ఇక్కడ స్త్రీలు అని తెలుగులో రాశారు, ఇంగ్లీష్లో great is the company that proclaimeth, ఆయన నామమును ప్రకటించువారు సైన్యం. అలాగ రక్షణ పొందిన తర్వాత మనల్ని గొప్ప ఆధ్యాత్మిక సంఘములో చేర్చిన, ఇదే ఇక్కడ సైన్యం అని ప్రస్తావించబడింది. ఇది గొప్ప సైన్యము, గొప్ప సంఘం ఎలాగవుతుంది అని మీకు ఎవరికైనా అనుమానం ఉంటే లూకా సువార్తలో ఈ మాట కొంత వివరణ మనం చూస్తాం.
ఇరవై రెండు పన్నెండు, Gospel according to Doctor Luke chapter twenty two verse twelve. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం. అతడు సామాగ్రి గల ఈ యొక్క గొప్ప మేడగది మీకు చూపించు. It's a great upper room. కొన్ని కొంతమంది సువార్తికులు మేడగది అని రాశారు, కానీ ఇక్కడ లూకా భక్తుడు గొప్ప అని రాసిన. సాధారణంగా డాక్టర్లకి ఏది గొప్ప అనిపించదు, కానీ ఆయన సువార్తలో మనకు గొప్ప గొప్ప గ్రేట్ గ్రేట్ అనేవి మనకు కనిపిస్తుంటాయి. అందుకే ఇక్కడ గొప్ప మేడగది అని రాశాడు. దయ్యాలు పట్టిన వాడు స్వస్థితుడైన తర్వాత ప్రభు చెప్పిన మాట, నీవు వెళ్ళి యేసుని యందు కనికరపడి చేసిన గొప్ప కార్యాలు, గ్రేట్ వర్క్స్. గ్రేట్ అనేది లూకా సువార్తలో విస్తారంగా మనం చూస్తాం. అలాంటి దాంట్లో ఇక్కడ ఒక వాక్యం ప్రస్తావించబడింది, గొప్ప మేడగది. అదే యేసు ప్రభు సంఘానికి ఇక్కడ అనాలజీ, పోలిక. అది యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా కడగబడిన తర్వాత మనల్ని ఈ సంఘములో చేర్చినాడు. అక్కడ గొప్ప సైన్యం ఉంది, అక్కడ గొప్ప మేడగది ఉంది, అక్కడ గొప్ప దేవుడు కార్యములు జరిగిస్తున్నాడు. అక్కడ ఆయన గొప్పవాడు కనుక ఆయనకు సంబంధించినవన్నీ గొప్పవే. అందుకే పౌలు రాస్తున్నాడు తిమోతికు రాసిన పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనం, Two Timothy chapter two verse twenty. చాలు, ఇదే ఇల్లు. ఇప్పుడు మీలో కొంతమంది క్లారిటీ వచ్చింటుంది అనుకుంటా. గొప్ప మేడగది, గొప్ప ఇల్లు, గొప్ప సైన్యము, ఇదంతా సంఘానికి పర్యాయ పదాలుగా బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు చేసిన పదప్రయోగం. మీకు ఇలాగా మనము గొప్ప నష్టములో ఉండగా, గొప్ప ఉపద్రవంలో ఉండగా, గొప్ప శిక్షకు పాత్రలమై ఉండగా యేసు రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి ఇప్పుడు సంఘములోనికి తోడుకొని వచ్చినాడు. అందుకే హెబ్రీ మూడులో చెప్పబడింది, మనమే ఆయన ఇల్లు, we are his house.
ఆయన గొప్పవాడు కనుక ఆయనకు సంబంధించిన ఇల్లు ఎలా కనిపిస్తున్నా బయటికి అది గొప్పదే. సంఘము యేసు రక్తం ద్వారా కొనబడిన వ్యక్తుల సమూహం. అది సామాన్యంగా బయటికి కనిపిస్తున్నా అది గొప్ప మేడగది. అది సామాన్యంగా కనిపిస్తున్న గొప్ప సైన్యమే. అది నిరాకరించబడేటట్లు కనిపిస్తున్నా అది గొప్ప ఇల్లే. కనుక యేసు రక్తము ద్వారా కడగబడిన మనల్ని ఆయన పూటకోళ్ళ వాని ఇంట్లోనికి తోడుకొని వచ్చిన లూకా సువార్తలో ఈ పదప్రయోగం మనకు పరిచయం. యెరూషలేము నుండి యెరికోకు ఒక వ్యక్తి వెళుతూ ఉంటే దారిలో దొంగలకు చిక్కాడు. కొట్టారు, దోచుకున్నారు, కొర ప్రాణంతో విడిచిపోయారు. లేవీలు, యాజకులు అటు ఇటు దారిన పోయి వాళ్ళు వచ్చారు, చూశారు, వెళ్ళారు. అయితే సమరయుడు మాత్రం వాడు పడిన స్థితికి వచ్చి, స్థానమునకు వచ్చి వాడిని చూచి లేవనెత్తి తీసుకుని వెళ్ళి పూటకోళ్ళ వాని ఇంట్లో ఇచ్చిన ఉంచినట్లు వాక్యం మనం చూస్తాం. ఆ పూటకోని వాని ఇల్లు యేసు ప్రభు సంఘం అని మనకు తెలుసు. కనుక రక్షణ పొందిన తర్వాత మనల్ని ప్రభువారు అనాథులుగా విడిచిపెట్టలేదు, రోడ్లెమ్మడి వదిలేయలేదు, ఎక్కడ దూరాన పడేయలేదు. ఇప్పుడు మనల్ని ఏం చేశాడంటే ఆయన తన ఇంటిలోనికి తోడుకొని వచ్చి, ఆయన ఇంట్లో ఆయనే యజమానుడు, ఆయనే శిరస్సు, ఆయనే కాపరి, ఆయనే సమస్త మనకు ఆధారభూతుడు. బయట ఉండవలసిన వారము లోపలికి వచ్చి, వెలపట ఉండవలసిన వారము లోపలికి వచ్చి, ఇల్లు లేకుండా కయీను వలె దేశది మరలై సంచారము చేస్తూ జీవించవలసిన వారం ఇప్పుడు దేవుని ఇంట్లోనికి మనం తోడుకు రాబడ్డా. అదే సియోన్ అని నలభై ఎనిమిదవ కీర్తనలో జ్ఞాపకం చేయబడిన సంగతి మనకు పరిచయం. కనుక ప్రభువు గొప్పవాడు, the lord is great. ఎందుకంటే రెండు కారణాలు చూసిన. మొదటిది గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ ఇచ్చినాడు. రెండవది గ్రేట్ హోమ్, గొప్ప ఇంట్లోనికి, సహవాసం సంఘములోనికి తోడుకొని వచ్చినాడు. మూడవది చూస్తామా, కీర్తనలు నూట ఇరవై ఆరు మూడు, Psalm hundred and twenty six verse three. యెహోవా మన కొరకు గొప్ప కనుక మనం సంతోష భరితులమైతిమి. ప్రభువు చేసే కార్యములన్నీ గొప్పవి, ఎందుకంటే ఆయన గొప్పవాడు కనుక. గొప్ప కార్యములు చేసిన దేవా అని ఆయనకు పేరు, సంబోధనది.
అందుకే మనందరికీ పరిచయము యేసు ప్రభు వారిని భూమి మీదకి తీసుకురావడానికి కొరకు కన్యకైన మరియా తను తాను అర్పించుకున్న సంగతి మనకు పరిచయము. అప్పుడు ఆమె పాడిన పాట ఇందాక మనం చదివాం కదా, లూకా సువార్త అన్ని గొప్ప సంగతులను గురించి మాట్లాడుతుందని. అలాంటి దాంట్లో ఆమె ఒక పాట పాడారు. Gospel according to Doctor Luke chapter one verse forty nine, లూకా ఒకటి నలభై తొమ్మిది. చాలు. సర్వశక్తిమంతుడు నాకు ఏకవచనమా బహువచనమా? బహువచనం. ప్రభు చేసేవన్నీ బహువచనాలే, మనం చేసేవి ఏకవచనాలే. ఒకే పూట భోజనం, ఒకేసారి మాట్లాడతాం, ఒకేసారి వాళ్ళతో పరిచయం, ఒకటి ఏదైనా ఒకటే ఉంటుంది మనది. But when it comes to the Lord, his works బహువచనం are great. ఆయన కార్యములు గొప్పవి, ప్రభు కార్యములు గొప్పవి. అందుకే కన్య అయిన మరియా ఈ లోకంలోనికి రక్షకుని తీసుకురావటానికి దేవదూత ద్వారా ఆజ్ఞాపించబడిన తర్వాత ఆమె పలికిన మాట ఇక్కడ మనం చూస్తాం. The Lord has done great work. యెహోవా నాకు గొప్ప కార్యములు, మాకు కాదు నాకు. ఆరాధన అనేది నాకు. మా అందరిని రక్షించినావు, మా అందరి కొరకు చచ్చిపోయినావు, మా అందరి కొరకు లేచినావు, అది బయట. ఇక్కడ వ్యక్తిగతమైన ఆరాధనలోనికి వచ్చినప్పుడు నా కొరకై అన్నీ చేసిన యేసు, నాకింకా భయం లేదు. పాటలు మాత్రం భలే పాడతాం, జీవితం దగ్గరికి వచ్చేటప్పటికే నాకు కాదు అందరికీ. అందరి సంగతి తర్వాత, మొదట రక్షణ వ్యక్తిగతమైంది. నాకు రక్షణ ఇచ్చినాడు, నాకు సహవాసములో స్థానం ఇచ్చినాడు, నాకు గొప్ప కార్యములు చేసి. ఎన్నని చెప్పాలా? దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా, ఆరా, ఏడా, ఎన్నా, అన్లిమిటెడ్. దేవుడు చేసే గొప్ప కార్యములన్నీ మనం లెక్కించాలని ప్రయత్నం చేస్తే he can never be God. ఆయన దేవుడు కాదు. అందుకే ఆయన చేసిన ఉపకారాలన్నీ లెక్కలేనన్ని. అందుకే ఆయన దేవుడు. మనం ఆయన గ్రహించగలిగితే, కొంతమంది అంటారు కదా, దేవుడు ఎలాంటివాడో నాకు కనిపిస్తే, గ్రహిస్తే అప్పుడు నేను అంట. ఒక మనిషి, ఐదు అడుగుల మనిషి, ఆకాశ మహాకాశాలు పడజాలని దేవుణ్ణి ఏం తెలుసుకుంటాడు? నీ చేతిలో ఉండే మొబైల్ ఫోనే ఎలా పనిచేస్తుందో నీకు తెలియదు.
నీ బాడీ ఎలాగ పనిచేస్తే తెలియదు, మెటబాలిక్ యాక్టివిటీస్ ఎలాగ పనిచేస్తే తెలియదు, నీ మైండ్ ఎట్లా పనిచేస్తే తెలియదు. మన శరీరంలోనే ఐదు అడుగుల శరీరమే ఏం ఎలాగా అవయవాలు పనిచేస్తే తెలియకపోతే, భూమిని పాదపీఠం ఆకాశం సింహాసనంగా చేసుకున్న దేవుణ్ణి ఈ నరపురుగు డెబ్బై ఎనభై ఏళ్ళు బతికి మట్టిలో మన్నై కలిసిపోయి పురుగులు కమ్మగా తినే మనసు ఏం గుర్తిస్తాడు? కనుక యేసుప్రభు యొక్క కార్యాలు మానవ ఊహకు జ్ఞానమునకు మించినవి. అందుకే సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసి, గొప్ప కార్యములు దేవుడు చేసినాడు కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు, ఒకే తరమే కాదు. Christian is not living for present generation, is living for future generations. ఈ తరానికి మాత్రమే కాదు, రాబో తరానికి, ఏకవచనం కాదు, తరాలకు. అలాంటి దృక్పథము, wider vision, wider perspective, wider understanding, wider awareness is mandatory. అది చాలా ప్రాముఖ్యమైన వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రభువు మనం అలాగుండునట్లుగా గొప్ప కార్యములు చేసిన. నూట ఇరవై ఆరో కీర్తన మనం చదివిన మూడో వచనం, ఇస్రాయేల్ ప్రజలు పొరపాట్లను బట్టి బబులోన్లోనికి వెళ్ళినప్పుడు దేవుడు కోరెష్ రాజును నియమించి వారు తిరిగి బబులోన్లో నుండి యెరూషలేముకి వెళ్ళటానికి అనుమతి ఆజ్ఞ జారీ చేసినాడు. అందుకే వారు బయలుదేరి వస్తూ యెహోవా మాకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు అని ప్రభుని గురించి పాటలు పాడుతూ స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చిన. మనం అనేక బంధకాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కట్లలో ఉన్నప్పుడు, సంకెళ్లలో ఉన్నప్పుడు, విడిపించేవారు లేనప్పుడు సర్వలోకనాథుడైన యేసు రక్షకుడు మనందరినీ విడిపించుట కొరకు ఆయన సిలువలో బంధించబడ్డాడు. మనకు విడుదల అనుగ్రహించుట కొరకై ఆయన స్వరూపమైన సొగసైన లేనివాడిగా వికారుడుగా సిలువలో మార్చబడి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి. The Lord is great, యెహోవా గొప్ప వాడు. మూడు కారణాలు చూసిన. మొదటిది గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ ఇచ్చినాడు. రెండవది గ్రేట్ హౌస్, గొప్ప ఇంటిలోనికి, సహవాసంలోనికి, సమూహములోనికి, మేడగదిలోనికి తోడుకొని వచ్చినాడు. మూడవది గ్రేట్ వర్క్స్, గొప్ప కార్యములు జరిగించినాడు. నాలుగోది చూస్తామా కీర్తనలు తొంభై నాలుగు వర్స్ నైన్టీన్, తొంభై నాలుగు పద్దెనిమిదిలో నా అంతరంగమందు విచారము, ఏకవచనం కాదు, విచారములు హెచ్చగా ఎక్కువగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది. ఈ కీర్తనకారుడు ఎవరో ఇక్కడ రాయబడలేదు. ఒకవేళ దావీదు కావచ్చు, లేదా కోర కుమారులు ఎవరైనా కావచ్చు, వాళ్ళకు కూడా ఏమొచ్చిందంటే విచారాలు వచ్చినాయి. విచారము ఏకవచనం కాదు, విచారములు అంటే సారోస్, లామెంటేషన్స్, బాధలు, ఇబ్బందులు, కష్టాలు కీర్తనకారులకు కూడా కలుగుతాయా? వాళ్ళకి కనుక కలిగినాయి. మనకైతే ఏమి ఉండదు, ఎందుకంటే మనం ఎలాగో అంత స్టాండర్డ్కి పోలేదు కదా. కేజీలో ఉన్న పిల్లలకి ఏం కావాలో చాక్లెట్లు ఇచ్చి బర్ఫీలు ఇస్తే చాలు, పైకి పోతేనే కదా కష్టాలు తెలుస్తాయి. అలాగే మనం ఈ చాక్లెట్లతోనే బతుకుతూ ఉంటాం జీవితకాలం అంతా. ప్రభు నాకు అది ఇచ్చినాడు, ఇది ఇచ్చినాడు, అది చేసినాడు, ఇది చేసినాడు అంటేనే ఉంటాం. కానీ విచారములు హెచ్చగా ఈ పరిస్థితులు అన్నింటిలో మరి ఎలాగ విచారములు ఇచ్చినప్పుడు ఎలాగుండగలుగుతున్నారంటే నీ గొప్ప ఆదరణ, గ్రేట్ కంఫర్ట్. ఆయన పేరే ఆదరణకర్త, ఆయన ఆదరణ దయచేవాడు. అందుకే ఆయన కంఫర్టర్, ఆదరించువాడని వాక్యంలో మనం చూస్తాం. సమస్త విధములైన ఆదరణ, గాడ్ ఆఫ్ ఆల్ కంఫర్ట్, అన్ని రకాలైన ఆదరణ దేవుడు అనుగ్రహించేవాడు. బైబిల్లో రాయబడింది, ఒక తల్లి వారిని ఆదరించినట్లు తల్లి పిల్లల్ని ఎలాగ ఆదరిస్తుందో మన పరలోకపు ప్రభువారు కూడా సంఘం యెరూషలేములోనే, సియోన్లోనే, దేవుని ప్రజల మధ్యలోనే ఆయన ఆదరించాలని కోరుతున్నా. మనకు విచారంలో వచ్చినప్పుడు ఆదరణ లేకపోతే బహుశా ఇక్కడ మనం కనిపించే వారం కాదేమో. ఎన్నోసార్లు ప్రభు మనల్ని ఆదరించి, మన కన్నీరు తుడిచి, ధైర్యపరిచి, ప్రోత్సహించి, పురికొల్పి నడిపించినాడు కనుక తిరిగి పడక మీద నుండి లేచి ముఖం కడుక్కొని, శక్తి తెచ్చుకొని, త్రాణ తెచ్చుకొని, వాక్యం చదువుకొని, ప్రార్థన చేసుకొని, దేవుని ప్రజలతో కలిసి అలాగే ముందుకు సాగిపోయినాం కనుక ఈడ దాకా వచ్చినాం. లేకపోయింటే అర్ధాంతానంలో ఎప్పుడో అయిపోయింటాం, చాలామంది మర్చిపోయింటారు, ఫోటో కూడా పెట్టుకుని ఉంటారు ఎక్కడన్నా. ఆయన గొప్ప ఆదరణ మనకు నెమ్మది కలగజేసి, నెమ్మది అంటే పీస్, సమాధానం, ట్రాంక్విలిటీ, సెరెనిటీ, శాంతి. అందుకే యేసు ప్రభు అన్నాడు యోహాను పద్నాలుగులో, నా శాంతి మీకు అనుగ్రహిస్తున్నాను, not the world that giveth అంటే మీకు లోకం ఇచ్చే శాంతి కాదు ఇది, ఆయన ఇచ్చే శాంతి, నది వలె ప్రవహించే శాంతి. యెషయా ఇరవై ఆరు మూడులో అంటాడు, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో ఏ శాంతి? శాంతి అంటేనే కష్టంగా ఉంటే ఇంకా అడ్జెక్టివ్ విశేషణం వాడుతున్నాడు, పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. కనుక మన కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో మనకు ఒక నిరీక్షణ, ప్రభు ఉన్నాడు. ఆయనకంటే మన కష్టాలు ఎక్కువైనవి కాదు. ఆయన సెలవులో మన కొరకే వ్యసనాక్రాంతుడయ్యాడు, స్వరూపం లేని వాడిగా చేయబడ్డాడు, వికారుడుగా మార్చబడ్డాడు, ఉమ్మ వేయించుకున్నాడు, వెంట్రుకలు బీకించబడ్డాడు, అవమానపరచబడ్డాడు. ఆయన కింటే మనకు వచ్చే శ్రమలు ఎనదగినవి కాదు. అసలు there is no comparison at all, పోలికే లేదు ఆయన శ్రమలతో మన శ్రమలు పోల్చుకోవటానికి. కనుక ఆయన ఆ మార్గం గుండా వెళ్ళాడు కనుక మనము కూడా ఆ మార్గం గుండా వెళుతున్నప్పుడు మనకు ప్రభువు సాయం చేసి ఆదరించి మిక్కిలి నెమ్మది కలిగించిన. అందుకే సియోన్లో ఆయన పాదాల దగ్గర కూర్చుండి యెహోవా గొప్పవాడు, ఆయన బహుకీర్తనీయుడు అని ఆరాధించాలని ప్రభు కోరుతున్నాడు. ఐదవ దాకా చూస్తామా? కీర్తనలు ఇరవై ఒకటి ఐదు, Psalm twenty one verse five. చాలు. ఐదవది ఏంటి? గ్రేట్ గ్లోరీ, గొప్ప మహిమ కలిగి. సో రక్షణ, మహిమ ఇవన్నీ జంట పదాలు, జోడుగుర్రాలు, కవల పిల్లలు, ప్రాణ స్నేహితులు, జంట పట్టాలు. No salvation, no glory, no glory, no salvation. అందుకనే రోమపత్రికలో చెప్పబడింది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు, because there is no salvation, no glory. రక్షణ లేదు కనుక మహిమ లేదు. ఇప్పుడు మనం రక్షించబడ్డాం కనుక దేవుని యొక్క మహిమలోనికి మనం తీసుకురాబడ్డాం. ఇది ఉచితం. మన మహిమకు దూరంగా ఉన్న వారం, తక్కువగా వచ్చిన వారము, యేసుక్రీస్తు ప్రభువే మన మహిమా నిరీక్షణ, Christ the hope of glory. యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త గాస్పల్ ఆఫ్ గ్లోరీ, మహిమగల సువార్త. యేసు ప్రభు సంఘము ఐదవ అధ్యాయం ఎఫెసీలో గ్లోరియస్ చర్చ్, మహిమగల సంఘములోనికి ఆయన మనల్ని తోడుకొని వచ్చినాడు. ఓ దినాన్ని భౌతికమైన శరీరం, కుళ్ళిపోయే శరీరం, పాడైపోయే శరీరం, రోగభూయిష్టమైన శరీరం, మందులు లేకుండా బతకలేని శరీరం, కింద కూర్చోలేని శరీరం, సరిగా ఉండలేని శరీరం, ఈ బంధకాలను తెంచుకొని మహిమగల శరీరంగా మార్చబడుతుంది. రోమపత్రిక మూడో అధ్యాయంలో మనం చూస్తాం, vile body shall be converted into glorious. ఈ దీన శరీరము మహిమగల శరీరముగా మార్చబడుతుంది. పరలోక రాజ్యంలో ప్రభు యొక్క మహిమలో మనం సదాకాలము ఆ మహిమలో మనల్ని యేసుక్రీస్తు ప్రభువారు ప్రవేశపెట్టుట కొరకై మహిమగల యేసురాజు మనందరి పాపాల నిమిత్తమై సిలువలో తను తాను అర్పించుకొని రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి పరలోకమందు ఆసీనుడై ఉన్నాడు. ఆ ప్రియ ప్రభువును బట్టి మనం ఆరాధించే భాగ్యంలోనికి తీసుకురావటం కనుక great is the Lord and greatly to be praised. యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడు. ఎందుకు గొప్పవాడు? ఒక ఐదు కారణాల కీర్తనలను ఆధారం చేసుకొని చూసిన. మొదటిది గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ ఇచ్చినాడు. రెండవది గ్రేట్ హౌస్, గొప్ప ఇంటిలోనికి తెచ్చినాడు. మూడవది గ్రేట్ వర్క్స్, గొప్ప కార్యములు మన జీవితాల్లో జరిగించినాడు. నాలుగవది గ్రేట్ కంఫర్ట్, గొప్ప ఆదరణ అనుగ్రహించినాడు. ఐదవది ఆఖరిది గొప్ప మహిమ మనకు దయచేసినాడు. ఓ ప్రభువుని మనం ఆ గొప్ప మహిమలో దినాన్ని చూడబోతున్నాం. పాపలమై పడి చెడి పాతాళం వైపు పరుగులు తీస్తూ పురుగులు కమ్మగా తినివేసి శరీరాన్ని మహిమతో అలంకరించి మహిమాదేహంగా మార్చి మహిమారాజ్యంలో మకుటదారుణ్ణి యుగాయుగాలు చూచే భాగ్యము ఆ ప్రభువారు శిలువ రక్తంను బట్టి మనకు ఉచితంగా దయచేసినాడు.